అఖిల భారత పద్మశాలి సంఘం శతాబ్ది ఉత్సవాలలో భాగంగా సోమవారం నాడు రాజ్మహల్లా పద్మశాలి భవన్లో పద్మశాలి దర్శిని యాప్ని మాజీ ఎంపీ రాపోల్ ఆనంద్ భాస్కర్, టీటీడీపీ అధ్యక్షులు ఎల్ రమణ, బీసీ కమిషన్ మాజీ చైర్మన్ బిఎస్ రాముల చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు జీవి రామ్మూర్తి, అధ్యక్షులు శ్రీధరన్ ఎన్ సంకుర్వార్, ఉపాధ్యక్షులు కందకట్ల స్వామి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో 100 సంవత్సరాలు పూర్తిగాన రోజు ఒక పద్మశాలి దర్శిని యాప్ లాంచ్ జరిగింది. పద్మశాలి కులంకు ఈరోజు చాలా మంచి దినము. ఏ రోజో బ్రిటిష్ పీరియడ్లో 22 జూను 1921 నాడు రాయలసీమలో ఉన్న పుల్లంపేట్ చిన్న గ్రామంలో ఈ పద్మశాలి అఖిల భారత పద్మశాలి సంఘము స్థాపించడం జరిగింది. ఆ రోజు పుల్లంపేట్ల మహానుభావులు ఒకరి దగ్గరికి వచ్చి, మంచి బిజినెస్ వాళ్ళకు ఒక దగ్గరికి వచ్చి, మన సంఘం ఒక దగ్గర ఉంటేనే మంచిగా ఉంటుంది, కాబట్టి మనం ఇక్కడ ఏదైనా చేస్తే బాగుంటుంది అనుకొని ఒక సభ పెట్టుకొని ఆ సభలో నూకల శ్రీరాములు గారు ఆధ్వర్యంలో ఆకృతి రంగనాయకుడు గారు మొట్టమొదటి అధ్యక్షులు అని ఆయన ఎన్నికడు జరిగింది. ఆ రోజు ఒక చిన్న మొలక పెడితే ఈరోజు వటవృక్షమైంది. అఖిల భారత పద్మశాలి సంఘంలో 14 ప్రాంత సంఘాలు, 7 ఉప ప్రాంత సంఘాలు. ఇక్కడ కేరళ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఛత్తీస్గఢ్, అక్కడ జార్ఖండ్, ఇక్కడ మధ్యప్రదేశ్, అక్కడ ఢిల్లీ దాకా, పాండిచేరి దాకా మన కుల సంఘము పద్మశాలి సంఘం పెరుగుతూనే పోయింది, ఇంకా ఇట్లనే పెరుగుతూనే పోతుంది. కాబట్టి ఈరోజు నేను మొత్తం పద్మశాలి బాంధవులకు శుభాకాంక్షలు చెప్పి సంఘం ఏకత గురించి అందరూ ఒకదరికి వచ్చి మనం అన్ని రంగాల పర్టికులర్గా రాజకీయ క్షేత్రంలో మనం వెనుక ఉన్నాము. గత వైభవం మనం చేయాలంటే మనము రాజకీయ క్షేత్రంలో మనము ముందాడికి రావాలా. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది? మనం ఒక దగ్గరికి ఉండి యునైటెడ్గా ఉండి పనిచేస్తానే ఇది సాధ్యం చేస్తాము. ఈరోజు మీరు అందరు ఇక్కడికి వచ్చిన తర్వాత గురించి మీ అందరికీ ప్రెస్ రిపోర్ట్లకు అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకొని ఇక్కడే ముగిస్తాను. జై మార్కండే.
భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పద్మశాలి దర్శిని అనే యాప్ని సంఘాధ్యక్షులు శ్రీధరన్ సుంకుర్ వారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న రమారమి కోటి మంది పద్మశాలీలలో ఒక 50 మంది అయినా, 50% అయినా ఈ యొక్క యాప్లోకి Download చేసుకొని ప్రవేశిస్తారని ఆశిస్తున్నాము. తద్వారా పద్మశాలీల అవసరాలు, ఐక్యత కోసం మేము పాటుపడుతున్నాము. అదే రీతిలో విద్య, వైద్యం కోసం అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించాలన్నది మా ప్రథమ ఉద్దేశం. దాన్ని ముందు ఉంచుకొని మేము రేపు రేపు దీన్ని ఇంకా ఉజ్వలంగా తీసుకెళ్లే రీతిలో మేము తీసుకెళ్ళడానికి సిద్ధమవుతున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.